Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక స్పోర్ట్స్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Mary Kom steps down as chef de mission for Paris Games. Mary Kom అనే వ్యక్తి స్టెప్స్ డౌన్ అంటే వైదొలిగింది. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, కానీ పాస్ట్ టెన్స్లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. యాజ్ it ఈజ్గా simple present tense meaning ప్రకారం మేరీ కోమ్ వైదొలుగుతుంది. అదే వివరాల్లో ఉంటే వైదొలిగింది. ఇలాంటివి గమనించాలి. సింగులర్, మేరీ కోమ్ అనే వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి స్టెప్స్ డౌన్ అని ఉంది. అదే ఇక్కడ మేరీ కోమ్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంటే స్టెప్ డౌన్ అని వస్తుంది. స్టెప్స్ డౌన్ అంటే వి ఫైవ్లో ఉన్నట్టు, స్టెప్ డౌన్ అంటే వి వన్లో ఉన్నట్టు. ఇలాంటివి గమనించాలి. Steps down as chef de mission. As అంటే వలే. వలే అని చెప్పినప్పుడు ఎప్పుడు కూడా మనం ప్రిపోజిషన్గా రాయాలి యాజ్ని. అదే కొన్ని సందర్భాల్లో యాజ్ అనేది కారణంగా అని చెప్పబడుతుంది. అలాంటప్పుడు దీన్ని సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు యాజ్ని వలే అని చెప్తున్నాం కాబట్టి ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. చెఫ్ డి మిషన్ అనేటటువంటిది ఒక హోదా. దీన్ని తెలుగులో ఏమంటారంటే అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాల్లో భారతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించే వ్యక్తిని చెఫ్ డి మిషన్ అని అంటారు. ఇది ఒక హోదా కలిగినటువంటి బాధ్యత. ఆ బాధ్యత నుండి మేరీ కోమ్ వైదొలిగింది. ఫర్ ప్యారిస్ గేమ్స్. ప్యారిస్ గేమ్స్కి భారతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించే వ్యక్తిగా ఈమె ఉండేది. దాని నుండి ఆమె వైదొలిగింది అనే అర్థం వస్తుంది. మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను తప్పకుండా వాటికి రెస్పాండ్ అవుతాను. చూడండి, వివరాల్లోకి వెళ్తే Olympic bronze medalist and the six times world champion boxer M C Mary Kom on Friday stepped down as the chef de mission for the Indian contingent at the Paris Olympics, citing personal reasons. Olympic bronze medalist అంటే ఒలింపిక్ కాంస్య పతక విజేత, గోల్డ్ మెడలిస్ట్, అలాగే సిల్వర్ మెడలిస్ట్, బ్రాంజ్ మెడలిస్ట్ అంటుంటాం కదా. గోల్డ్ మెడలిస్ట్ అంటే స్వర్ణ పతక విజేత, అలాగే సిల్వర్ అంటే రజత పతక విజేత, బ్రాంజ్ మెడలిస్ట్ అంటే కాంస్య పతక విజేత.
అండ్ మరియు six times world champion boxer M C Mary Kom. And మరియు సిక్స్ టైమ్ ఆరు సార్లు వరల్డ్ ఛాంపియన్ అంటే ప్రపంచ champion boxer M C Mary Kom on Friday శుక్రవారం నాడు స్టెప్ డౌన్ అంటే వైదొలిగారు. చూడండి, ఇంతకుముందు చెప్పుకున్న మనం హెడ్లైన్లో స్టెప్స్ డౌన్ అని ఉంది, కానీ ఇది వివరాలు కాబట్టి స్టెప్ డౌన్. స్టెప్ అనేది వీటిలో ఉంది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Step V one, stepped V two, stepped V three, stepping V four, steps V five, to step V six. చూడండి, stepped as the chef de mission. Chef de mission వలె ఆమె వైదొలిగారు. ఫర్ the Indian contingent అంటే భారత బృందానికి. ఫర్ the Indian contingent అంటే భారత బృందానికి చెఫ్ డి మిషన్గా వైదొలిగింది. ఎట్ the Paris Olympics అంటే ప్యారిస్ ఒలింపిక్స్లో భారత బృందానికి చెఫ్ డి మిషన్ నుండి ఆమె వైదొలిగింది. సైటింగ్ అంటే పేర్కొంటూ. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, సైటింగ్ ఎప్పుడు ఇన్ఫామ్ వచ్చినా కూడా అది జరుగుతూ ఉండాలి, పేర్కొంటూ. పర్సనల్ రీజన్స్ అంటే వ్యక్తిగత కారణాల వల్ల ఆమె వైదొలిగారని పేర్కొంది. A replacement is expected to be named by the I O A soon. A replacement అంటే భర్తీ, is expected అంటే అవకాశం ఉంది, టు బి నేమ్డ్ అంటే ఒక పేరు భర్తీ చేసే అవకాశం ఉంది త్వరలో, అంటే ఒక పేరును భర్తీ చేసే అవకాశం ఉంది. బై the IOA soon అంటే త్వరలో ఐఓఏ చేత ఒక పేరును భర్తీ చేసే అవకాశం ఉంది త్వరలో. ఐఓఏ అంటే International Olympics Association. A replacement is expected అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఏ రీప్లేస్మెంట్ is అంటే భర్తీ చేసే అవకాశం ఉంది, ఎవరు భర్తీ చేస్తారో మనకు అనవసరం, అలాంటి సందర్భంలో మనం ప్యాసివైజ్లో చెప్పుకోవాలి. అలాగే thanking the Indian Olympic Association for placing its faith in her, Mary admitted it was embarrassing but was left with no choice. Thanking అంటే కృతజ్ఞత తెలుపుతూ, the Indian Olympic Association అంటే భారత ఒలింపిక్ అసోసియేషన్కు కృతజ్ఞత తెలుపుతూ, థ్యాంకింగ్ అనేది వి ఫోర్లో ఉంది, తెలుపుతూ for placing its faith in her. For placing its faith in her అంటే తనపై విశ్వాసం ఉంచినందుకు. ఫర్ అనేది ప్రిపోజిషన్, ప్లేసింగ్ ఉంచినందుకు, ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి దాని యొక్క అని రావడం జరిగింది. అదే అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇట్స్ దాని యొక్క, దేని యొక్క, ఒలింపిక్ అసోసియేషన్ యొక్క విశ్వాసం ఉంచినందుకు. ఫెయిత్ అంటే విశ్వాసం, ఇన్ హర్ తనపై విశ్వాసం ఉంచినందుకు భారత ఒలింపిక్ అసోసియేషన్కు కృతజ్ఞత తెలుపుతూ. Mary admitted it was embarrassing. Mary admitted అంటే మేరీ అంగీకరించింది, అడ్మిటెడ్ అంటే అంగీకరించింది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇది వి టూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Admit V one, admitted V two, admitted V three, admitting V four, admits V five, to admit V six. It was embarrassing అంటే ఇది చాలా బాధాకరమైంది. It was embarrassing అంటే చాలా ఇబ్బందికరంగా చెప్పడం జరిగింది. ఎవరు? Mary Kom. Embarrassing అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అంటే బట్ కానీ was left with no choice. Was left అనేది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే షీ అంటే ఎవరు? Mary. Mary was left with no choice అంటే ఆమెకు ఏ మార్గం లేకుండా పోయింది. విత్ నో చాయిస్ అంటే వేరే అవకాశం ఏమీ లేదు, అంటే రిజైన్ రాజీనామా చేయడం తప్ప ఇంకొక మార్గం లేదని ఆమె చెప్తుంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది ఆమె చెప్పింది. ఎంబరాసింగ్ అంటే ఇబ్బందికరంగా అనే అర్థం వస్తుంది. I consider it an honour to serve my country in every way possible and I was mentally prepared for it. చూడండి, I consider ఇక్కడ ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ అయింది. I consider అంటే నేను భావిస్తాను లేదా నేను పరిగణిస్తాను. It an honour దాన్ని నేను గౌరవంగా భావిస్తాను లేదా పరిగణిస్తాను. చూడండి, ఇక్కడ హెచ్ అనేది కాన్సనెంట్ అంటే హల్లు, కానీ శబ్దం మాత్రం ఎలా పలకాలంటే ఆ అని పలకాలి, ఆనర్ ఆనర్ అని పలకాలి. కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే మనం ఒకవేళ హానర్ అని కానీ పలికితే మనం ఏ అనే
ఇండెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది.
మనం పలికే పదాన్ని బట్టి ఇక్కడ ఆర్టికల్స్ అనేవి రాయాల్సి ఉంటుంది. ఆనర్ అంటే నేను దానిని గౌరవంగా భావిస్తాను. దేన్ని? To serve my country in every way possible అంటే నా దేశానికి సాధ్యమైన విధాలుగా సేవ చేయడాన్ని నేను గౌరవంగా భావిస్తాను. సర్వ్ my country, సేవ చేయడాన్ని. ఇన్ ఎవ్రీ వే పాసిబుల్ అంటే అన్ని విధాలుగా సేవ చేయడాన్ని. సాధ్యమైనటువంటి, పాసిబుల్ అంటే సాధ్యమైన, ఇన్ ఎవ్రీ వే అంటే అన్ని విధాలుగా. I consider it an honour to serve my country in every way possible. నా దేశానికి సాధ్యమైన అన్ని విధాలుగా సేవ చేయడాన్ని నేను గౌరవంగా భావిస్తాను. అండ్ మరియు I was mentally prepared for it. నేను మానసికంగా దానికోసం సిద్ధంగా ఉన్నాను. I was mentally prepared. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. I was mentally prepared అంటే నేను మానసికంగా సిద్ధంగా ఉన్నాను. However, I regret that I will not be able to uphold the prestigious responsibility and would like to resign owing to personal reasons. చూడండి, హవెవర్ అయినప్పటికీ నేను నా దేశానికి సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాను, అలాగే నేను మానసికంగా సిద్ధంగా ఉన్నాను. హవెవర్ అయినప్పటికీ లేదా కానీ, I regret నేను చింతిస్తున్నాను. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. దట్ అని నేను చింతిస్తున్నాను అని. I will not be able to uphold the prestigious responsibility. నేను ప్రతిష్టాత్మకమైన బాధ్యతను నిలబెట్టుకోలేనందుకు చింతిస్తున్నాను. I will not be able to uphold నేను నిలబెట్టుకోలేనందుకు, అప్హోల్డ్ నిలబెట్టుకోవడం, the prestigious responsibility ప్రతిష్టాత్మకమైన బాధ్యతను, ప్రెస్టీజియస్ అంటే ప్రతిష్టాత్మకమైన, రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యతను. అండ్ మరియు would like to resign, I would like to resign అంటే నేను రాజీనామా చేయాలనుకుంటున్నాను. ఓవింగ్ టు అంటే కారణం వల్ల, లేదా డ్యూ టు అనొచ్చు, లేదా because of అనొచ్చు. ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. ఫార్మల్గా వాడేటటువంటివి న్యూస్ పేపర్లో ఇలాంటి పదాలు వాడతారు. ఓవింగ్ టు అంటే వలన, లేదా డ్యూ టు అనొచ్చు, because of అనొచ్చు. పర్సనల్ రీజన్స్ వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేయాలనుకుంటున్నానని మేరీ కోమ్ అన్నారు. It is embarrassing to retreat from a commitment which I seldom do, but I'm left with no choice, Mary wrote in her letter to I O A President P T Usha. It is embarrassing అంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. To retreat from a commitment, to retreat అంటే వెనక్కి తీసుకోవడం, ఫ్రమ్ ఏ కమిట్మెంట్ అంటే నిబద్ధత నుండి, ఏ కమిట్మెంట్ అంటే ఒక నిబద్ధత, నిబద్ధత నుండి వెనక్కి తీసుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ కమిట్మెంట్ తర్వాత కామా ఉంది, అలాగే విచ్ ఉంది. చూడండి, ఈ విచ్ అనేది relative pronoun. Which I seldom do. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. I seldom అంటే నేను అరుదుగా, డూ చేస్తాను, ఇలాంటివి నేను చాలా అరుదుగా చేస్తుంటాను. అంటే నిబద్ధత నుండి వెనక్కు తీసుకునేటటువంటివి చాలా అరుదుగా చేస్తాను. ఇది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. బట్ కానీ I'm left with no choice అంటే నాకు వేరే మార్గం లేదు. I'm left అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. I'm left with no choice, నేను నాకు ఇంకొక మార్గం లేదు. మేరీ రోట్ అంటే మేరీ రాశారు, ఇన్ హర్ లెటర్ ఆ లేఖలో. ఇన్ అనేది ప్రిపోజిషన్, హర్ లెటర్ ఆమె యొక్క లెటర్లో రాశారు. To I O A president P T Usha, International Olympics Association president అయినటువంటి పిటి ఉషాకు ఆమె లేఖ రాశారు. Usha confirmed receiving Mary's letter. Usha Mary లేఖను ధృవీకరించారు. ఉషా కన్ఫర్మ్డ్, ఉషా ధృవీకరించారు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రిసీవింగ్ అంటే స్వీకరిస్తూ, మేరీస్ లెటర్ అంటే మేరీ యొక్క లెటర్, why పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మేరీ యొక్క లేఖను స్వీకరిస్తూ ఆమె ధృవీకరించారు. ఇలా మనం ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.